చందమామ. అందమైన చందమామ, పూర్ణబింబమై వెలుగొందు చందమామ. అద్భుతం అపూర్వం నీదు రూపు, మరువలేమయ్య నీదు సొగసు. నీ చల్లని చూపుల అమృతపు జల్లుల్లో తడిచి హాయిని పొందని వారెవరయ్యా చందమామ. వింత వింత సోయగాలతో వెదజల్లే నీ కాంతులు వినీలాకాశంలో విహారం చేస్తుంటే తనివితీరా నిన్ను తలవని వారెవరయ్యా చందమామ. కోట్లాధీశుడైనా కటిక దరిద్రుడైనా బడుగు బలహీనులైన బలవంతులైన ప్రేయసీ ప్రియులైన విరహ బాధితులైన సంస్కారవంతులైన సంస్కారహీనులైన విజ్ఞానులైన జ్ఞానశూన్యులైన నీకు అందరూ సమానమే. అందుకే నీవు దొరికితే నిన్ను హృదయానికత్తుకుని ఆనంద పారవశ్యాన్ని పొందని వారెవరయ్యా చందమామ. అందమైన మామ ఓ చందమామ.